ఓం శాంతి. రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పవిత్రతయే మీ అసలైన సంస్కారం. రావణుడి సాంగత్యంలోకి వచ్చి మీరు పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అయ్యి పావన ప్రపంచానికి అధికారులుగా అవ్వాలి. ప్రశ్న: అశాంతికి కారణమేది? నివారణ ఏది? జవాబు: అశాంతికి అపవిత్రతయే కారణము. మేం పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచమును తయారు చేస్తాము. నిర్వికారి దృష్టిని ఉంచుకుంటాము, చెడు దృష్టి ఉంచము అని తండ్రి అయిన భగవంతునితో ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తే అశాంతి దూరం అవ్వగలదు. శాంతిని స్థాపించేందుకు నిమిత్తంగా ఉన్న పిల్లలైనటువంటి మీరు ఎప్పటికీ అశాంతిని వ్యాపింప చేయలేరు. మీరు శాంతిగా ఉండాలి, మాయకు బానిసగా అవ్వరాదు. ఓం శాంతి. తండ్రి కూర్చొని గీత భగవానుడు గీతను వినిపించాడు అని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఒకసారి వినిపించి వెళ్ళిపోతారు. పిల్లలైన మీరిప్పుడు గీతా భగవంతుని ద్వారా అదే గీతా జ్ఞానాన్ని వింటున్నారు. రాజయోగాన్ని కూడా నేర్చుకుంటూ ఉన్నారు. వారైతే వ్రాయబడిన భగవద్గీతను చదువుకొని కంఠస్థం చేసిన తర్వాత మానవులకు వినిపిస్తూ ఉంటారు. వారు కూడా శరీరం వదిలిన తర్వాత మరొక జన్మలో చిన్న బిడ్డగా అయితే వినిపించలేరు. ఇప్పుడు మీరు రాజ్యమును ప్రాప్తి చేసుకునే వరకు తండ్రి గీతను వినిపిస్తూనే ఉంటారు. లౌకిక టీచర్ కూడా పాఠం చదివిస్తూనే ఉంటారు. పాఠం పూర్తి అయ్యే వరకు నేర్పిస్తూనే ఉంటారు. పాఠం పూర్తి అయిన తర్వాత హద్దు సంపాదన చేయడంలో నిమగ్నం అవుతారు. టీచర్ ద్వారా చదువుకొని సంపాదన చేసి వృద్ధులైన తర్వాత శరీరాన్ని వదిలి వెళ్ళి మరొక శరీరాన్ని తీసుకుంటారు. వారు వినిపించే గీత ద్వారా ఇప్పుడు ఏం ప్రాప్తిస్తుందో ఎవ్వరికీ తెలియదు. గీతను వినిపించిన తర్వాత మరు జన్మలో చిన్న పిల్లలుగా అయితే ఏమి వినిపించలేరు. పెద్దవారై వృద్ధులైన తర్వాత గీతను పఠించినప్పుడే వినిపిస్తారు. ఇక్కడ తండ్రి ఒక్కసారి మాత్రమే శాంతిధామం నుండి వచ్చి చదివించి మళ్ళీ వెళ్ళిపోతారు. మీకు రాజయోగమును నేర్పించి నేను శాంతిధామానికి నా ఇంటికి వెళ్ళిపోతాను అని తండ్రి చెప్తున్నారు. ఎవరినైతే నేను చదివిస్తానో వారు మళ్ళీ వచ్చి తమ ప్రాలబ్ధంను అనుభవిస్తారు. తమ సంపాదనను నూతన ప్రపంచంలోకి చేసుకుంటూ ఉన్నారు. నంబర్ వారు పురుషార్థ అనుసారంగా ధారణ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తారు? నూతన ప్రపంచంలోకి. ఈ చదువు నూతన ప్రపంచం కొరకే ఉంది. పాత ప్రపంచము సమాప్తమైన తర్వాత క్రొత్త ప్రపంచం స్థాపన అవుతుంది అని మానవులకు తెలియదు. మనం క్రొత్త ప్రపంచం కొరకే రాజయోగం నేర్చుకుంటున్నాము అని మీకు తెలుసు.
తర్వాత ఈ పాత ప్రపంచం కానీ పాత శరీరం కానీ ఉండవు. ఆత్మ ఏమో అవినాశి, ఆత్మలు పవిత్రమై మళ్ళీ పవిత్ర ప్రపంచంలోకి వస్తారు. ప్రపంచము క్రొత్తదిగా ఉన్నప్పుడు దేవి దేవతల రాజ్యం ఉండేది, దానిని స్వర్గమని అంటారు. క్రొత్త ప్రపంచమును తయారు చేయువారు ఆ భగవంతుడే. వారు ఒకే ధర్మమును స్థాపన చేయిస్తారు. దేవతల ద్వారా స్థాపన చేయించరు. దేవతలు ఇక్కడ లేనే లేరు కనుక ఎవరో ఒక మనిషి ద్వారానే జ్ఞానమునిస్తారు. ఆ మనిషే మళ్ళీ దేవతగా అవుతాడు. ఆ జ్ఞానమును దేవతలే ఇచ్చిన పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణులుగా అయ్యారు. భగవంతు నిరాకారుడని వారే కొత్త ప్రపంచాన్ని రచిస్తారు అనే రహస్యం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. కలియుగంలోని పతితులుగా ఉన్నారా లేక సత్యుగంలోని పావనులుగా ఉన్నారా అని మీరు అడుగుతారు. కానీ వారు అర్థం చేసుకోరు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నేను మీకు అర్థం చేయించాను అని పిల్లలైన మీకు ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలైన మిమ్మలను అర్ధకల్పం వరకు సుఖీలుగా చేసేందుకు నేను వస్తాను. మళ్ళీ రావణుడు వచ్చి మిమ్మలను దుఃఖితులుగా చేస్తాడు. ఇది సుఖ దుఃఖాల ఆట. కల్పమాయువు ఐదు వేల సంవత్సరాలు కావున సగము సగము చేయాల్సి వస్తుంది కదా. రావణ రాజ్యంలో అందరూ దేహ అభిమానులుగా వికారులుగా అవుతారు. ఈ విషయాలు కూడా మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. కల్ప కల్పము ఎవరైతే అర్థం చేసుకుంటారో వారే ఇప్పుడు అర్థం చేసుకుంటారు. దేవతలుగా అవ్వలేని వారు ఇక్కడకు రానే రారు. మీరు దేవతా ధర్మానికి అంటుకడుతున్నారు. దేవతలు ఎప్పుడైతే తమో ప్రధాన అసురులుగా అవుతారో అప్పుడు వారిని దైవీ వృక్షానికి చెందిన వారు అని అనరు. క్రొత్తదిగా ఉన్నప్పుడు వృక్షం కూడా సతో ప్రధానంగా ఉండేది. మనం ఆ వృక్షానికి ఆకులైన దేవి దేవతలుగా ఉండేవారము. తర్వాత రజో తమో గుణంలోకి వచ్చి పాత పతితులైన శూద్రులుగా అయిపోయాం. పాత ప్రపంచంతో పాటు మానవులే ఉంటారు. పాత దానిని మళ్ళీ క్రొత్తదిగా చేయాల్సి వస్తుంది. దేవి దేవత ధర్మం ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. తండ్రి కూడా చెప్తున్నారు, ఎప్పుడెప్పుడు ధర్మ గ్లాని జరుగుతుందో, ఏ ధర్మానికి గ్లాని జరిగినప్పుడు అని ప్రశ్నిస్తారు. అప్పుడు నేను స్థాపించిన ఆది సనాతన దేవీ దేవత ధర్మము అని తప్పకుండా చెప్తారు. ఆ ధర్మమే ప్రాయలోపమైపోయింది, దానికి బదులు అధర్మం అయిపోయింది. కనుక ధర్మం నశించి అధర్మము వృద్ధి చెందినప్పుడు తండ్రి వస్తారు. ధర్మం వృద్ధి అయింది అని చెప్పరు. ధర్మం అయితే ప్రాయలోపమైపోయింది, అధర్మం వృద్ధి చెందింది. అన్ని ధర్మాల వృద్ధి జరుగుతుంది. యేసుక్రీస్తు ఒక్కరి ద్వారానే క్రైస్తవ ధర్మం ఎంత వృద్ధి చెందింది. దేవీ దేవత ధర్మం ప్రాయలోపమైపోయింది. పతితంగా అయినందువలన వారిని వారే అవమానపరుచుకుంటారు.
నేను స్థాపించిన ధర్మం ఒక్కటే అధర్మం అయిపోతుంది. మిగిలిన ధర్మాలన్నీ బాగానే నడుస్తున్నాయి. అన్ని ధర్మాల వారు తమ తమ ధర్మానుసారం స్థిరంగా ఉంటారు. నిర్వికారులుగా ఉన్నది సనాతన దేవి దేవతా ధర్మంలోని వారే వికారులుగా అయ్యారు. మేము పావన ప్రపంచాన్ని స్థాపన చేశాము. తర్వాత వారే పతితులుగా శూద్రులుగా అవుతారు. అనగా అధర్మ గ్లాని జరుగుతుంది. అపవిత్రంగా అయితే తమను తాము అగౌరవపరుచుకుంటారు. వికారాలలోకి వెళ్ళడం వలన పతితంగా అవుతారు. తమను తాము దేవతలుగా పిలుచుకోలేరు. స్వర్గము నరకంగా మారిపోయింది. కావున ఎవ్వరూ పావనంగా లేరు. మీరు ఎంత చీచీ పతితంగా అయిపోయారు. తండ్రి చెప్తున్నారు, మిమ్ములను వాహ్ వాహ్ పుష్పాలుగా తయారు చేశాను. తర్వాత మళ్ళీ రావణుడు మిమ్ములను ముళ్ళుగా చేశాడు. పావనంగా ఉన్నవారు పతితంగా అయిపోయారు. మీ ధర్మానికి పట్టిన గతిని మీరే చూసుకోవాలి. మేమెంత పతితులుగా అయ్యాము, మా పరిస్థితి చూడండి, మళ్ళీ మమ్ములను పావనంగా చెయ్యండి అని పిలుస్తారు. పతితంగా ఉన్నవారిని పావనంగా చేసేందుకు తండ్రి వస్తారు. కనుక పావనంగా అవ్వాలి. ఇతరులను కూడా పావనంగా చేయాలి. సర్వగుణ సంపన్నులుగా అయ్యామా, మా నడవడిక దేవతల వలె ఉందా అని పిల్లలైనా మీరు స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. దేవతల రాజ్యంలో విశ్వమంతటా శాంతి ఉండేది. మళ్ళీ ఇప్పుడు విశ్వంలో శాంతిని ఎలా స్థాపించాలో మీకు నేర్పించేందుకు వచ్చాను. కావున మీరు కూడా శాంతిగా ఉండాల్సి వస్తుంది. నన్ను స్మృతి చేస్తే మీరు శాంతిగా ఉంటారు. శాంతి ధామానికి వెళ్ళిపోతారు. శాంతిగా ఉండే యుక్తిని తండ్రి తెలుపుతూ ఉన్నారు. కొంతమంది పిల్లలైతే శాంతిగా ఉంటూ ఇతరులకు కూడా శాంతిగా ఉండడం నేర్పిస్తారు. కొంతమంది అశాంతిని కలుగజేస్తారు. స్వయం అశాంతిగా ఉంటే ఇతరులను కూడా అశాంతిగా చేసేస్తారు. శాంతికి అర్థం ఏమిటో తెలియదు. శాంతి నేర్చుకునేందుకు ఇక్కడికి వస్తారు. మళ్ళీ ఇక్కడ నుండి వెళ్తే అశాంతిగా అవుతారు. అపవిత్రత కారణంగానే అశాంతిగా అవుతారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ బాబా మేం మీ వారమే, మీ ద్వారా విశ్వరాజ్య చక్రవర్తి పదవిని తీసుకోవాలి, మేం పవిత్రులుగా ఉంటూ మళ్ళీ విశ్వాధికారులుగా తప్పకుండా అవుతాము అని ప్రతిజ్ఞ చేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళారు అంటే మాయా తుఫాన్ మాయ తుఫాన్లను తీసుకొస్తుంది. యుద్ధము జరుగుతుంది కదా. మళ్ళీ మాయకు బానిసలై పతితంగా అవ్వాలనుకుంటారు. మేం పవిత్రంగా ఉంటాము అని ప్రతిజ్ఞ కూడా చేస్తారు. మళ్ళీ మాయతో యుద్ధం చేయడం వలన ప్రతిజ్ఞను మర్చిపోయి అబలలపై అత్యాచారం చేస్తారు. మేం పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచ వారసత్వాన్ని తీసుకుంటాము, నిర్వికారి దృష్టి ఉంచుకుంటాము, చెడు దృష్టి ఉంచుకోము, వికారాలలోకి వెళ్ళము, వికారి దృష్టిని వదిలిపెడతాము అని భగవంతుడితో ప్రతిజ్ఞ చేసిన తర్వాత కూడా మాయా రావణుడితో ఓడిపోతారు.
కావున ఎవరైతే నిర్వికారులుగా అవ్వాలనుకుంటారో వారిని కష్టపెడతారు. అందువలన అబలలపై అత్యాచారం జరుగుతుంది అని చెప్తారు. పురుషులైతే బలవంతులుగా ఉంటారు, స్త్రీలు నిర్బలురుగా ఉంటారు. యుద్ధానికి కూడా పురుషులే వెళ్తారు, ఎందుకంటే శక్తివంతంగా ఉంటారు. స్త్రీలు నాజూకుగా ఉంటారు. వారి కర్తవ్యమే వేరుగా ఉంది. వారు ఇంటిని సంభాళిస్తారు, పిల్లలకు జన్మనిచ్చి వారిని పాలన చేస్తూ ఉంటారు. స్వర్గంలో ఒకే కుమారుడు ఉంటాడు, అయినా వికారం అనే మాట ఉండదు. ఇక్కడైతే సన్యాసులు కూడా అప్పుడప్పుడు ఒక్క కుమారుడైనా తప్పకుండా ఉండాలి అని గృహస్థులకు చెప్తూ ఉంటారు. చెడు దృష్టి ఉన్న మోసగాళ్ళు ఇలాంటి శిక్షణలు ఇస్తారు. నేటి పిల్లలు దేనికి పనికి వస్తారు? వినాశనం ఎదురుగా ఉంది, అంతా సమాప్తం అయిపోతుంది. ఈ పాత ప్రపంచాన్ని వినాశనం చేసేందుకే నేను ఇప్పుడు వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. అది సన్యాసుల మాట. వారికి వినాశనం గురించి తెలియనే తెలియదు. వినాశనం జరుగుతుంది అని బేహద్దు తండ్రి మీకు ఇప్పుడు అర్థం చేయిస్తూ ఉన్నారు. మీ పిల్లలు వారసులుగా అవ్వలేరు. మా కులపు గుర్తు నిలిచి ఉండాలి అని కోరుకుంటారు, కానీ పతిత ప్రపంచపు ఏ గుర్తు కూడా మిగలదు. ఒకప్పుడు పావన ప్రపంచం ఉండేది అని మీకు తెలుసు. మానవులు కూడా గుర్తు చేసుకుంటారు, ఎందుకంటే పావన ప్రపంచం ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయింది. దానిని స్వర్గమని అంటారు. కానీ ఇప్పుడు తమో ప్రధానం అయిపోయినందువలన అర్థం చేసుకోలేరు. వారి దృష్టియే క్రిమినల్గా, వికారిగా ఉంది. దీనిని ధర్మగ్లాని అని అంటారు. ఆది సనాతన ధర్మంలో ఇలాంటి విషయాలు ఉండవు. పతిత పావన రండి, పతితులుగా దుఃఖీలుగా ఉన్నామని పిలుస్తారు. నేను మిమ్ములను పావనంగా తయారు చేశాను, మళ్ళీ మాయా రావణుడి వలన పతితంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వండి అని తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. పావనంగా అవుతారు, మళ్ళీ మాయతో యుద్ధం జరుగుతుంది. తండ్రి ద్వారా వారసత్వం తీసుకునే పురుషార్థంను చేస్తూ మళ్ళీ అపవిత్రంగా అయితే వారసత్వం ఎలా పొందుతారు? సుందరంగా అనగా పవిత్రంగా చేసేందుకే తండ్రి వచ్చారు. పవిత్రంగా ఉన్న దేవతలే అపవిత్రంగా అయ్యారు. దేవతల శరీరాలని నల్లగా తయారు చేస్తారు. యేసుక్రీస్తు, బుద్ధుడు మొదలైన వారిని ఎప్పుడైనా నల్లగా చూశారా? దేవీ దేవతల చిత్రాలను నల్లగా చేస్తారు. సర్వుల సద్గతి దాత అయిన పరంపిత పరమాత్మ సర్వులకు తండ్రి. మమ్ములను విముక్తి చెయ్యండి అని వారినే పిలుస్తూ ఉంటారు. వారు అపవిత్రంగా ఉండజాలరు. వారైతే సదా తెల్లగా నిరంతరం పవిత్రంగా ఉంటారు. కృష్ణుడైతే మరొక శరీరాన్ని తీసుకున్న పవిత్రంగా ఉంటాడు కదా.
దేవతలనే మహానాత్మలని అంటారు. కావున కృష్ణుడు దేవుడే. ఇప్పుడు ఇది కలియుగం. కలియుగంలో మహానాత్మలు ఎక్కడి నుండి వస్తారు? శ్రీకృష్ణుడైతే సత్యుగపు ప్రథమ రాకుమారుడు. అతనిలో దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడైతే దేవతలు ఎవ్వరూ లేరు. సాధు సత్పురుషులు పవిత్రంగా అవుతారు. అయినా వికారాల ద్వారానే పునర్జన్మలు తీసుకుంటారు. మళ్ళీ సన్యాసాన్ని ధారణ చేయాల్సి వస్తుంది. దేవతలైతే సదా పవిత్రంగా ఉంటారు. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. రావణుడికి పది తలలు చూపిస్తారు. ఐదు తలలు స్త్రీల సూచకము, ఐదు తలలు పురుషులకు గుర్తు. ఐదు వికారాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి అని కూడా తెలుసుకున్నారు. దేవతలలో వికారాలు ఉన్నాయి అని అనరు కదా. అది సుఖధామము. అక్కడ కూడా రావణుడు ఉంటే అది దుఃఖధామం అయిపోతుంది. దేవతలు కూడా పిల్లలకు జన్మనిస్తారు. కావున వారు కూడా వికారులే అని మనుష్యులు భావిస్తారు. దేవతలకు సంపూర్ణ నిర్వికారులు అని గాయనం ఉంది అని, అందువల్లనే వారికి పూజ జరుగుతోంది అని వారికి తెలియనే తెలియదు. సన్యాసుల మిషన్ ఉద్యమం కూడా ఉంది. వారు కేవలం పురుషులనే సన్యాసులుగా చేసి మిషన్ను వృద్ధి చేస్తారు. రామకృష్ణ మిషన్ ఇట్లాంటిది. తర్వాత తండ్రి ప్రవృత్తి మార్గపు క్రొత్త మిషన్ను తయారు చేస్తారు. గృహస్థంలో జంటగా ఉన్న వారిని పవిత్రంగా తయారు చేస్తారు. మళ్ళీ మీరే వెళ్ళి దేవతలుగా అవుతారు. మీరు ఇక్కడికి సన్యాసులుగా అయ్యేందుకు రాలేదు, విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు వచ్చారు. వారైతే మళ్ళీ గృహస్థంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు, మళ్ళీ సన్యాసించి బయటపడతారు. పవిత్రతయే మీ సంస్కారం. ఇప్పుడు అపవిత్రం అయిపోయారు, మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. తండ్రి పవిత్రమైన గృహస్థ ఆశ్రమమును తయారు చేస్తారు. పావన ప్రపంచమును సత్యుగము అని, పతిత ప్రపంచమును కలియుగమని అంటారు. ఇక్కడ ఎంతమంది పాపాత్ములుగా ఉన్నారు. సత్యుగంలో ఈ విషయాలు ఏవీ ఉండవు. భారతదేశంలో ఎప్పుడెప్పుడు ధర్మగ్లాని జరుగుతుందో, అనగా దేవి దేవతా ధర్మంలోని వారు పతితమైనప్పుడు తమను తామే గ్లాని చేసుకుంటారు అని తండ్రి చెప్తారు. నేను మిమ్ములను పావనంగా తయారు చేశాను, తర్వాత మీరు మళ్ళీ పతితులుగా అయ్యారు, దేనికి పనికి రాకుండా ఉన్నారు అని తండ్రి చెప్తున్నారు. ఈ విధంగా పతితమైనప్పుడు మళ్ళీ పావనంగా చేసేందుకు నేనే రావాల్సి వస్తుంది. ఈ డ్రామా చక్రం తిరుగుతూనే ఉంటుంది. స్వర్గంలోకి వెళ్ళేందుకు దైవీ గుణాలు కూడా కావాలి. క్రోధం ఉండరాదు. క్రోధమున్న వారిని కూడా అసురులని అంటారు. ఎంతో ప్రశాంత చిత్త స్థితి ఉండాలి. క్రోధం చేసుకున్న వారిని చూసి వీరిలో క్రోధభూతం ఉంది అని అంటారు. క్రోధమున్న వారెవరైనా దేవతలుగా అవ్వలేరు. నర్ని నుండి నారాయణులుగా అవ్వలేరు. దేవతలు నిర్వికారంగా ఉంటారు. యథా రాజా రాణి తథా ప్రజలు కూడా నిర్వికారులుగానే ఉంటారు. భగవంతుడైన తండ్రియే వచ్చి సంపూర్ణ నిర్వికారులుగా చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రితో పవిత్రత ప్రతిజ్ఞ చేశారు కనుక స్వయాన్ని మాయా దాడుల నుండి రక్షించుకుంటూ ఉండాలి. ఎప్పుడు మాయకు బానిసలుగా అవ్వరాదు. ఇప్పుడు పావన ప్రపంచంలోకి వెళ్ళాలి కనుక ఈ ప్రతిజ్ఞను మర్చిపోరాదు. సెకండ్ పాయింట్, దేవతలుగా అయ్యేందుకు మీ అవస్థను చాలా చాలా శాంత చిత్తంగా ఉంచుకోవాలి. ఏ భూతమును ప్రవేశింపనీయరాదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. వరదానం, ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతి ద్వారా తండ్రి ఛత్ర ఛాయను అనుభవం చేసే విఘ్నజీత్ భవ. అమృత వేళలు నిద్ర లేచిన వెంటనే నేను ఫరిస్తాను అను స్మృతిలోకి రావాలి. బ్రహ్మబాబాకు ఇష్టమైన ఈ కానుకనిస్తే ప్రతిరోజు అమృతవేళలో బాప్దాదా మిమ్ములను తన బాహువులలో ఇముడ్చుకుంటారు. బాబా బాహువులలో అతీంద్రియ సుఖం అనే ఊయలలో ఊగుతూ ఉన్నాము అని అనుభవం చేస్తారు. ఎవరైతే ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతిలో ఉంటారో వారి ముందుకు ఏ పరిస్థితి లేక విఘ్నం వచ్చినా తండ్రి వారి కొరకు ఛత్రఛాయగా అవుతారు. కనుక తండ్రి ఛత్రఛాయను లేక ప్రేమను అనుభవం చేస్తూ విఘ్నజీతులుగా అవ్వండి. స్లోగన్, సుఖ స్వరూపాత్మలు స్వస్థితి ద్వారా పరిస్థితిపై సహజంగా విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. స్వస్థితి ద్వారా, ఆత్మస్థితి ద్వారా పరిస్థితి పైన సహజంగా విజయాన్ని ప్రాప్తి చేసుకున్నప్పుడే సుఖస్వరూపాత్మలని అంటారు. అవ్యక్త ఇషారా, ప్రీతి బుద్ధి కలిగి విజయ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ప్రీతి బుద్ధి అనగా విజయి. మీ స్లోగనే ఉంది, వినాశకాలే ప్రీతి బుద్ధి విజయంతి మరియు వినాశకాలే విపరీత బుద్ధి వినశ్వంతి. ఎప్పుడైతే ఈ స్లోగన్ ఇతరులకు వినిపిస్తారో వినాశకాలము దాపురించింది, విపరీత బుద్ధి కలిగినటువంటి వారిగా కాకండి, భగవంతుడి పైన ప్రీతి బుద్ధి కలిగి ఉండండి అని. మరి మిమ్మల్ని మీరు చూసుకోవాలి, ప్రతి సమయము నేను ప్రీతి బుద్ధితో ఉన్నానా, ఎప్పుడే కానీ విపరీత బుద్ధితో లేనా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అంటే చెకింగ్ చేసుకుని చేంజ్ చేసుకోవాలి. ఓం శాంతి.